నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మేల్కొలుపులో భాగంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మునిసిపాలిటీ పరిధిలోని మల్లమ్మ టెంపుల్ సచివాలయం 10వ వార్డులోని వల్లివేడు క్రాస్ రోడ్, పరశురామ కాలనీ, ఇందిరమ్మ కాలనీలో గురువారం ఉదయం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి గడపకు వెళ్లి ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో తెలుసుకుంటూ ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించడమే లక్ష్యంగా గడప గడపకు వస్తున్నానని రామ్ కుమార్ రెడ్డి వారికి తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు తమ ప్రాంతంలో రోడ్లు, త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదని రామ్ కుమార్ రెడ్డికి వివరించారు. ప్రత్యక్షంగా విని చూసిన రామ్ కుమార్ రెడ్డి సమస్యల పరిష్కారానికి వీలైనంత త్వరలో మార్గాలు చూపించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు సచివాలయ సిబ్బంది, అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది కరెంట్ మాట్లాడాను ఇప్పుడే. ఓకే, బాగా.
మేము ముసలిబాగా అయిపోయినాం. నా బిడ్డల్ని కాపాడుకోవాలి.
బాధ
నడిచి ఎవరు పట్టించుకోలేదు.
మాకు ఎవరు పట్టించుకోవడం లేదు స్వామి.
యమ బాధ పడుతూ ఉన్నాము.
17 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం. రోడ్డు లేదు, నీళ్లు లేవు.
నా వయసు ఎంత?
మాకు ఎవరు అసలు రావడం లేదు, ఒక్కరు పని చేయడం లేదు.
ఏం లేదు సార్ మాకు.
పట్టాలు ఇస్తామన్నాను, ఇవ్వడం లేదు.
ఒక్కరు లేదు.
సర్వర్ చేసినారు, ఇంకా రాలేదు. మాకు ఇంత గందరగోళం చేస్తున్నారు. ఎవరు మాకు అందరూ చేస్తున్నారు కానీ అన్ని రోడ్ల మీద చూస్తారు, వెళ్ళిపోయేది.
ఇక్కడ రాలేదు.
ఏ రోడ్డు మీద? మెయిన్ రోడ్డు మీద
ఆ రోడ్లే పోతా ఉంటారు, మెయిన్ రోడ్డు.
ఆ మెయిన్ రోడ్డు స్వామి, మెయిన్ రోడ్డు వెళ్ళిపోయేది స్వామి. ఇక్కడ దారి లేదు స్వామి, కరెంటు లేదు, నీళ్లు లేవు,
ఒక్కరే చెప్పండి, ఆడ గజ గజ చెప్పేది కాదు.
నీళ్లు లేవు స్వామి, తాగడానికి కరెంటు లేదు, సరిగ్గా వసతి లేదు స్వామి. పిల్లకాయలకి పోవాలంటే స్కూల్కి పోవాలంటే కూడా దారి లేదు. మా పరిస్థితి స్వామి.
చేస్తాను. నేను అందుకే వచ్చాను కదా, నేనే చూస్తున్నాను కదా, నేనే
అదే స్వామి, మీరే దయవల్ల
మేము జగనన్న పిల్లలు నీళ్ళన్నీ మా మీదనే
చూస్తానే కదా.
మీ ఈసారి కూడా మీరే స్వామి.
వచ్చేస్తాడు. దానికి ముందు అడిగి ఉండింది, ఎక్కడెక్కడ నిలిచిపోతుండం.
కొట్టి అడవిలో బతికినాం సార్.
యమబాధ పాములు అయితే 150 కొట్టే ఉంటా.
అవి కూడా పోయినాయి.
నువ్వు 150
150 పాములు ఇదే లైన్లో. ఈ గుడిసి ఉండింది, పడిపోయింది అది కూడా.
మిగతా వాటి పిల్లలని చెప్పేస్తారు, ఆ దగ్గర పోవద్దు, ఆయన 150 కొట్టాడు అంటాడు.
అనే సార్ నిజమే, పాములు అట్లా ఉన్నాయి. చెప్పండి ఎవరికన్నా అధికారులకు, యా అధికారులు కూడా చెప్పండి. మోసం నా దగ్గర జరగదు. నా వయసు 85.
అవును స్వామి,
గట్టిగా ఉండవు.
గట్టిగా అంటే వస్తువులు అట్లాంటిది తినేది మేము.
కానీ పెళ్ళిళ్ళు సార్, పెళ్ళిళ్ళు నాలుగు చేసుకున్నాడు.
పాములు, పిల్లిలు, ఆ నుంచి ఉడుములు, తేళ్లు కూడా తినేసేది.
మొగోడు మొగలుపు ఆడిది గాడిది అంటారు.
అక్కడికి అయిపోయినా
ఆ మాట మాట్లాడదా సార్ నువ్వు?
కరోనా అప్పుడు చచ్చిపోతూ ఉండే, బతికిన ఈ బిడ్డల్ని కాపాడుకుంటుండ.
నేను చేస్తానులే,
గంటడి నేల లేదు అక్కడ మా నక్కలోళ్ళ జాతికి.
ఏంటంటే
గుడిసి వేస్తే పెరికి పారిదెంగేది ఈ వెంకటగిరి, మళ్ళీ గుడిసి వేసుకునేది.
మళ్ళా గుడిసి వేసుకునేది.
బాత్రూమ్ తవ్వితే బాత్రూమ్కు డబ్బులు తెచ్చి ఇటుకి రాళ్ళు అట్లనే అదో అట్లా కట్టుకున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. పెద్ద బాధ సార్. నువ్వు వచ్చినట్టు ఎవరు రాలే, ఏదో దేవుడు వచ్చినట్టు, ఇది వెంకటేశ్వరుడు.
ఏం లేదు, నేను వచ్చి చూస్తున్నాలే.
చేస్తా కానీ సరేనా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
స్వామి మొత్తం 13 కుటుంబాలు స్వామి,
చూడు స్వామి, 20 ఇళ్ళు ఉంటాయి.
13.
ఇప్పుడు 13 ఉంటాయి, ఇంకా వేసుకోలే ఆ పక్కంతా.
13 కుటుంబాలు.
అదంతా మేమే సర్వరి మీ అట్లా అధికారులు రావాలా, మా బాధలు చెప్పాలా.
అదంతా వంకాయ స్వామి.
చాలా సేపు మాట్లాడితే గస వచ్చేసి
ఆయాసం, మళ్ళా పాము పట్టుకోవాలా?
మా
పాము వద్దులే స్వామి.
మా సార్
ఇప్పుడు ఎట్లయినా బిడ్డలు వేసుకొని తిరగాల ఉండాలంటే చెప్పు స్వామి.
నేను చేస్తానులే.
ఇదే సార్,
మట్టి అయినా
జాగ్రత్త.
ఇదే అయ్యా మా అయ్యా మేము మాట్లాడుకొని ఫోటో వేసుకో.
తోల్పిస్తారా? చేస్తాం చేస్తాం చేస్తాం, ఎలక్షన్ వచ్చే తాక అట్లే చెప్తారు. ఎవరు ఏం పని చేయరు మాకు.
మా సార్ ఎప్పుడో నడి మధ్య మాట్లాడేది ఏం లేదు, ఇప్పుడు మాట్లాడాల.
155 ఓట్లు ఉండిన వాళ్ళకి ఏం పని అయినా సాయం చేస్తారు. బియ్యం ఇయ్యరు, ఏమి ఇయ్యరు, తినిన వాళ్ళు తింటూనే ఉంటారు బాగా.
ముసలివాడు మా సార్, మేము నా వయసు మా సార్కి రావాలా, ఏ డబ్బు రాకూడదు,
నీ
గోళాలే
నాకు రావాలా మా సార్ డబ్బు అంతా.
లేదు,
పెద్ద బాధ సార్. అక్కడ చూడు ఈ పిల్లలు, నేను లేకపోతే ఈడు ఉండ్రు.
అర్థం, నేను చూస్తున్నాను, నేను వచ్చినా కదా, నేను వచ్చాను కదా,
చాలా బాధలు పడుతున్నాం సార్.
నేను చేస్తానులే.
నాకేం కయ్యాలి కాలువాలి మానవదారి కండికి కొడితే.
అది లేదు, అన్ని వీధులు తిరుగుతా ఇప్పుడు.
ఆ పక్క ఈ పక్క అన్నిటికీ ఉన్నాయి సార్.
చూడండి సార్, 5లో సిమెంట్ రోడ్డు ఉంది, 5లో సిమెంట్ రోడ్డు ఉంది, 5లో సిమెంట్ రోడ్డు
ఈదికే సార్ లేనిదా, అన్నిటికీ ఉన్నది. ఈ ఒక్క ఇదే లేనిది సిమెంట్ రోడ్డు. భలే ఇబ్బంది అయిపోతా ఉంది.
బిల్లు అయిపోయింది అంటారు సార్. దానిపైన అది ఎక్కడ న్యాయం సార్?
అందుకే అన్నీ చూస్తాను కదా ఇంటింటికి.
అది సిమెంట్ రోడ్డు వేసినా వేసేసి బిల్లులు అయిపోయినాయి. అది ఎక్కడ న్యాయం?
ఇక్కడ వచ్చిన స్కీమ్ ఏమో మల్లాలపేటలో వేసుకున్నారు, మాకేమో సిమెంట్ రోడ్డు లేకపోయా.
తప్పకుండా, అందుకే వచ్చింది.
కొంచెం మీరు చూడండి, కొంచెం దయగలించండి.
నవ్వు, నేనేం కసరలేదు.
ఇప్పుడు కసరలేదు సార్, అప్పుడు కసిరినారు సార్. అది కదా నేను అనేది.
నేను
అప్పుడు కసిరినారు మేడం చాలా మంది, ఒక 10 మంది దాకా పోయినాము. అది
సరే అట్టే చెప్పు, ఇప్పుడు మారాడు.
చెప్తాలే సార్.
ఇంకా చేస్తాను.
ఎట్ట చేస్తావు చెప్పు? మోహన్ అడ్డం వస్తుంది.